Nandyal జిల్లా కోవెలకుంట్ల మండలం జోళదరాశి, కలుగొట్ల, ఉప్పలూరు గ్రామాల రైతులు పొలాల్లోని కుందునది నీరు ఎక్కువయ్యి ప్రవహించడంతో పంట పొలాలు మునిగిపోవడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తదితరులు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా కుందు నది నుండి సోమశిలకు కృష్ణా జలాలను జలవనరుల శాఖ విడుదల చేస్తుంది. అయితే నదీ సామర్థ్యాన్ని పరిగణలోకి తీసుకోకుండా అధికంగా నీటిని విడుదల చేయడంతో కృత్రిమ వరదలు మమ్మల్ని తీవ్రంగా నష్టపరుస్తున్నాయి. పండించినటువంటి పంటలకు మార్కెటింగ్ తదితర ఇబ్బందులతో పాటుగా సకాలంలో వర్షాలు లేకపోవటం, సాగునీటి వ్యవస్థ సక్రమంగా అభివృద్ధి జరగక ఇబ్బందులు పడుతున్న మాకు కృత్రిమ వరదలు గోరు చుట్టుపై రోకలిపోటుగా తయారయ్యాయని, ఈ యొక్క కృత్రిమ వరదలు సుమారుగా ఐదు వేల ఎకరాల్లో ఇబ్బందులు కలిగిస్తున్నాయని, దీంతో మేము అనేక రకాలుగా నష్టపోతున్నామని, వేసినటువంటి పంట నష్టం జరుగుతుందని, పొలాలు ఆరకపోవటంతో విత్తనాలు కూడా వేసుకునే పరిస్థితి ఉండటం లేదని, పొలాల్లో ఉప్పలం వచ్చి విత్తనం మొలకెత్తడం లేదని చెప్పి పొలాలు కోతకు గురవుతున్నాయని చెప్పి మునగని పొలాలకు రాకపోకలు సాగించడం కూడా ఇబ్బందికరంగా మారిందని, ఈ యొక్క పరిస్థితులు మా జీవనాన్ని దుర్భరంగా మార్చాయని, ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టకపోతే రైతులు బ్రతికే అవకాశం కూడా లేకుండా పోతుంది అంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ఈ సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కార మార్గం చేస్తామని రైతులకు హామీ ఇవ్వడం జరిగింది.
కలగొట్ల గ్రామం కుందు నది ద్వారా ప్రజలు చాలా నష్టపోతున్నారు. దాని వలన ఇరవై వేల క్యూసెక్కులు నీళ్లు కొనవుతున్నారు. కలగొట్ల, జోలదొరాసి, ఉప్పులూరు, రేవనూరు, గొల్లదుర్తి, అల్లూరు, పొట్టిపోడు ఈ గ్రామాలల్లో మునిగి చాలా నష్టపోతున్నారు. దీనికి ఏదైనా కానీ చర్య తీసుకొని మాకు తక్షణమే న్యాయం చేయాలి. అన్న దండి చెప్పినాడు కాబట్టి.
నంద్యాల జిల్లా కోవెలకుంట్ల మండలం. మేము కలగొట్ల, దోరాసి, ఉప్పలూరు రైతు సంబంధంగా వచ్చినాం ఇక్కడికి కలెక్టర్ ఆఫీస్ గారి గారికి. కాకపోతే గత పదహైదు సంవత్సరాల నుంచి ఇద్దరు మినిస్టర్లు ఆర్డర్ వేసి సోమశిల ప్రాజెక్టు నీళ్లు ఉండవడం వల్ల మా పొలాలు కొన్ని ఉప్పలం వచ్చి విత్తనాలు కూడా మొలచకుండా ఉన్నాయి. దీనికి ఏదో ఒక పరిష్కారం చేసి న్యాయం చేయవలసిందిగా కోరడవుతున్నది. అంతే.
మండలము మద్దూరు గ్రామము కృష్ణానగర్ గ్రామస్తులము. మాది సార్ బానకచెర్ల నీళ్లు రెగ్యులేటర్ దగ్గర నుండి కనీసం అంటే అది పదమూడు వేలే పడుతుంది సార్ కాల్వ. కానీ వర్కుల వల్ల బ్రిడ్జిల వల్ల నీళ్లు తక్కువ వదలాలంటే రెస్పాన్సే లేదు అసలు. మేము ఇదివరకు కూడా నీటి మునక గ్రామం నుంచి సిద్ధేశ్వరంలో పది ఎకరాలు ఇచ్చినాం. అక్కడ నీటి మునకలు పోయింది. ఈడనన్న పొలం కొందామంటే మొత్తం తెలంగాణకి ఇచ్చినాం ఐదు ఆరు ఎకరాలు మొత్తం ఇచ్చే దానిలో నీళ్ళలోనే పోయింది. అది కూడా పోవడం వల్ల ఇప్పుడు మాకు మొత్తం నీళ్లు వదిలేస్తున్నారు సార్. ఎంత తక్కువ ఎత్తండి అంటే ఎవరు రెస్పాండ్ కావడం లే. ఒకసారి కర్నూలు డీకి ఫోన్ చేయంటారు, వాళ్ళకు ఫోన్ చేయంటారు, ఎమ్మెల్యేతో చేయించాం, మళ్ళీ లాస్ట్కు ఎవరితో చేయించినా రెస్పాండ్ కావడం లే. ఈ రోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం. మాకైతే పెట్టుబడులు దాదాపు రెండు వందల ఎకరాలు దాంట్లో మొత్తం పోయినాయి. పంట నష్టము కావాలా. ఒక్క డిఏపి ఒక యూరియా దొరకక ఎంతో తిప్పలు పడి పిల్లం పిల్లలు ఎంతో అమ్మేసినట్టుగా తీసుకుపోయి మేము మందులు కొనుక్కొచ్చుకొని సాక్కొని ఇలా కోసుకునే టైంలో మొత్తం ముంచెత్తినారు. ఈ పంట లాసులు కాదు, మమ్మల్ని లాస్ట్కు బ్రిడ్జితోనే ముంచెత్తుతున్నారు సార్. ఆ వర్క్ ఏదైనా కానీ మీరు దయచేసి మాకు మీరు రెస్పాన్స్ చేసి మాకు మంచిగా చేయాలి సార్.
మేము కోయిలకుంట్ల మండలం కలుగొట్ల గ్రామం నుంచి, అక్కడ నుంచి ఉప్పలూరు, దోరాసి, తర్వాత చిన్న కొప్పెర్ల, వల్లంపాడు, రేవనూరు గ్రామాల రైతులు, అంటే కుందు పరివాహక ప్రాంతంలో ఉన్న రైతులు అందరం వచ్చినాం ఇక్కడికి. ఓకే, ఈ మా కుందు నది ప్రాబ్లం ఏంటంటే వరదలు వచ్చి వస్తే వరదలు వస్తాయి, లేదంటే పొలాలు మునుగుతాయి, లేదా నీళ్లు ఉండవు. సో మేము ఏం అడుగుతున్నాం అంటే పదహైదేళ్ల నుంచి ఏం జరుగుతుందంటే ఈ వర్షాకాలంలో శ్రీశైలం నుంచి బనకచర్ల కాంప్లెక్స్ నుంచి నీళ్లు వదులుతున్నారు. కుందు ద్వారా సోమశిల నింపాలని నీళ్లు వదులుతున్నారు. సోమశిల మనం నింపమనుకోండి, మాకు ప్రాబ్లం లేదు, వాళ్ళు కూడా మన అన్నదమ్ముల లాగానే మాకు ప్రాబ్లం లేదు. కానీ మా పొలాలు ముంచి అక్కడ కెపాసిటీ ఎంత ఉంది, ఒక పది పదివేల క్యూసెక్లు పారే కెపాసిటీ ఉన్న కుందు నదికి ఒక ఇరవై వేలు అంటే వీళ్ళేమో పైన ఏమో ఏం చెప్తున్నారంటే ఇంజనీర్లు, మేము వదిలినది పదహైదు వేలు మాత్రమే ఎస్కేప్ ఛానల్ ద్వారా నిప్పుల వాగు ద్వారా వదులుతున్నాం అంటున్నారు. కానీ వాస్తవమే, మీరు వదులుతున్న పైన పదహైదు వేలే లిమిట్ ప్రకారం వదులుతున్నారు. కానీ మాకు ఇక్కడ కుందుకు వచ్చేళ్ళకి ఏమవుతుందంటే మీకు ఈ తెలుగుగంగ తెలుగుగంగ నుంచి వచ్చే లీక్ వాటర్ మొత్తం కుందులోనే కలుస్తుంది. ఎస్ఆర్బీసీలో వచ్చిన లీక్ వాటర్ మొత్తం కుందులో నడుస్తుంది. తర్వాత మీరు అక్కడ వెలుగోడు నుంచి నీళ్లు తీసుకొచ్చి ఆ మన గేట్ల ద్వారా కిందికి మళ్ళీ ఆ గాలేరు ద్వారా మాకు మళ్ళీ నీళ్లు వదులుతారు. ఆ నీళ్లు కూడా మళ్ళీ కుందులోకి వస్తుంది. ఇవన్నీ కలిపితే దగ్గర దగ్గర ముప్పై వేల క్యూసెక్లు అవుతున్నాయి. ఈ ముప్పై వేల క్యూసెక్లు ఎన్ని ఇప్పుడు పోయిన సంవత్సరం అయితే ఒక నెల వదిలినారు, అంతకుముందు ఒక నెల అనుకున్నాము. ఈ సంవత్సరం అయితే దగ్గర దగ్గర మూడు నెలలు అయింది. ఇప్పటికి నీళ్ళల్లోనే ఉన్నాయి పొలాలు. ఐదు వేల ఎకరాలు నీళ్ళల్లో పొలాలు ఉన్నాయి. ప్రతి మీరు ఎక్కడ తీసుకుని ఏ ఊరు తీసుకోండి, గులదుర్తి గులదుర్తి అల్లూరు, మీరు చిన్నమోడియం, పెద్ద మోడియం, మీరు ఇట్లా కుందు పరివాహక ప్రాంతాల్లో పై ప్రాంతాల్లో కూడా నిప్పులవాగమ్మడి, తర్వాత గాలేరమ్మడి, ఎన్ని గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా దీనివల్ల మునుక అనేది ఖచ్చితంగా ఉంటుంది. పదహైదేళ్ల నుంచి ఇదే తంతు. మేమేం మా మా రైతుల ద్వారా మేమేం కోరుకుంటున్నాం, ఒకటి మీరు నష్టపరిహారం కట్టివ్వండి, లేదా ఎకరాకు ముప్పై లక్షలు ఇచ్చి ఆ మునకకు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరే కొనండి, గవర్నమెంట్ యాక్విజిషన్ చేసి మీరు ఎన్ని నీళ్ళైనా తీసుకుపోండి. మేము చిన్న సన్నకారు రైతులు ఉన్నారు ఇక్కడ, ఎకరా అర్ధ ఎకరా ఏటమ్మడి నీళ్లు మోటార్లు కరెంటు మోటార్లు పెట్టుకొని కొట్టుకొని పండించుకునే రైతులు ఉన్నారు. వీళ్ళు మీరు తీసుకెళ్లడంలో తప్పు లేదు, కానీ ఇక్కడున్న రైతుల్ని ముంచి తీసుకెళ్లడం చాలా పెద్ద తప్పు. అది మేము ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, ఒక రీసెంట్ గా ఒక అబ్బాయి బైక్ మీద అవతల గడ్డకు పోవడానికి వెళ్ళి బైక్ లోపల పడి నీళ్ళలో పడి చనిపోయినాడు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. ఒక రైతు అయితే ట్రాక్టర్ తీసుకొని, అంటే నీళ్లు కనపడక, ఎడ్జ్ కనపడక రైతు రైతు అట్నే కాలువలో ట్రాక్టర్ తో సహా పడింది. మీకు వీడియోలు పెడతాను మీకు అది కూడా.
ఆ వల్లంపాడు అబ్బాయి. సో ఇట్లా మీకు చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఒకసారి అయితే కారు నీళ్లు ఎక్కువయ్యి ఒక కారు కూడా లోపల, అంటే నీళ్లు పైన పడి కారు కూడా లోపల పడి చనిపోయిన సంఘటనలు జరుగుతున్నాయి. ఈ చాలా ఏళ్ళ పదహైదేళ్ల నుంచి మేము అడుగుతూనే ఉన్నాం, అర్జీలు ఇస్తూనే ఉన్నాం, ఎవరు రెస్పాండే చేయట్లేదు. ఏమనంటే పైనుంచి ఆర్డర్ ఉందండి, మేమేం చేస్తాము అని అంటారు. సో మేము మీ ద్వారా ఒకటే అడుగుతున్నాం, మీరు చెప్పండి మాకు ఒక కోయిలకుంట్ల, మీరు కోయిలకుంట్ల ప్రాంతానికి అంటే నంద్యాల దిగువ ప్రాంతానికి వస్తానే మీరు పైన బనకచర్లలో పదహైదు వేలే వదులుతున్నారు, అది వాస్తవమే. కాకపోతే కిందికి వచ్చేళ్ళకి అది ముప్పై వేలు అవుతుంది. ప్లస్ వర్షం నీళ్లు, మళ్ళీ వర్షం పడింది అనుకో మా ఏరియాలో, అది కూడా ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఎంత పడుతుందో తెలియదు. అది కూడా మళ్ళీ దానికి యాడప్ అయ్యి దగ్గర దగ్గర యాభై వేల క్యూసెక్లు పోయే పరిస్థితి ఉంది. ప్రతి మీరు కుందునది ఇరువైపులా చూడండి, చాలా మంది మోటార్లు వేసుకొని పండించుకునే రైతులు ఉన్నారు. ప్రతి రైతుకు మోటార్ మునిగిపోయి కరెంటు అది కాలిపోయి మోటార్ కాలిపోయి ప్రతి రైతు కష్టపడుతున్నాడు. ఒక రోజు ముందుకు వేసుకోవడం, వెనక్కి పోతే మళ్ళీ తెచ్చుకోవడం, ఇట్లా ప్రతి ఈ ప్రాబ్లం అనేది మాకు ఏ ఏ ఇది ఏ పార్టీ అని కాదు, ఇంకోటని కాదు, ఏ మినిస్టర్ ఏ చీఫ్ మినిస్టర్ వచ్చినా ఇదే పరిస్థితి ఉంది. సో మేము అంతకుముందు అడిగాము, ఇప్పుడు అదే అదే అడుగుతున్నాం. మాకు ఒకటి నష్టపరిహారం ఇప్పుడు మూడు నెలల నుంచి మేము వేసుకున్నవన్నీ కుళ్ళిపోయినాయి, మీరు వచ్చి ఇన్స్పెక్ట్ కూడా చేయొచ్చు అనేది మేము చెప్తున్నాము. మా మా గోడు మేము ఇప్పుడు collector.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి Doctor Guruprasad Chilakala cosmetic dental surgeon, doctor Sujatha Chilakala cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.